తపస్ జిల్లా జగిత్యాల జిల్లా జనరల్ సెక్రటరీ బోయినపల్లి Prasad Rao గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం
సార్ ఏంటి సార్, మనకు గవర్నమెంట్ వచ్చింది, డిఎల్ పెండింగే ఉన్నాయి, పిఆర్సీ కమిటీ వేసారు, ఆ పిఆర్సీ రిపోర్ట్ ఇంకా రాలేదు, కమిటీ రిపోర్టు ఎట్లా చూస్తారు వీటిని?
వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం గడిచింది. వారు ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం 2 డిఏలు తొందరనే అనౌన్స్ చేస్తానన్నారు, అది పోయింది. అదేవిధంగా పిఆర్సీ కమిటీ వేశారు, అది పిఆర్సీ కమిటీ ఇప్పటివరకు రిపోర్ట్ రాలే, దాని యొక్క ఫలితాలు కూడా ఇప్పటికి మనకు రాలేదు. అదేవిధంగా అది పెండింగ్ బిల్స్, చాలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఉపాధ్యాయుల అవసరాల కోసం, ఆర్థిక అవసరాల కోసం, ఆరోగ్య అవసరాల కోసం అప్లై చేసుకున్న పెండింగ్ బిల్స్ కూడా అదేవిధంగా పెండింగ్లోనే ఉన్నాయి. ఇది ప్రభుత్వం పరంగా చూసినట్లయితే ఉపాధ్యాయులు చాలా సఫర్ అవుతున్నారు. ఈ విధంగా సఫర్ అవడం అనేది ప్రభుత్వానికి మంచిది కాదు, సమాజానికి కూడా మంచిది కాదని నేను ముఖంగా తెలియజేస్తున్నాను మీకు.
ఎన్ని డిఎల్ పెండింగ్ ఉన్నాయి సార్ ఇప్పటి వరకు?
మొన్నటితో పోలిస్తే 4, ఈ జనవరితో పోలిస్తే 5 డిఎల్ పెండింగ్లో ఉన్నాయి. 2023 జూలై వరకే పిఆర్సీ కమిటీ వేయాల్సింది, అప్పటి నుంచి అమలులోకి రావాల్సింది. ఆ పిఆర్సీ కమిటీ వేశారు కానీ ఇప్పటి వరకు వారు ఆ రిపోర్ట్ ఇవ్వలేదు, వీరు రిపోర్ట్ తెప్పించుకోలేదు. కాబట్టి ఆ విధంగా ఉపాధ్యాయులు, ఉద్యోగులు అనేవారు ఆర్థికంగా చాలా ఇబ్బందిలో ఉన్నారు, ఆర్థికంగా చాలా లాస్ అవుతున్నారు. కాబట్టి ఉపాధ్యాయ లోకం, ఉద్యోగ లోకం మంచి హ్యాపీగా ఉంటేనే ప్రభుత్వం కూడా సస్యశ్యామలంగా ఉంటుంది, ప్రభుత్వం కూడా మంచిగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులకు ఆర్థికంగా ఉపాధ్యాయులను కానీ ఉద్యోగులను కానీ ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం ఉండాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరపున కోరుకోవడం జరుగుతుంది.
సరే, 4 నెలలు 5 నెలలు డిఏలు పెండింగ్ ఉన్న చరిత్ర గతంలో ఎప్పుడైనా ఉండేనా? అంటే రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే
అంతకుముందు ప్రభుత్వం మార్పు కోరుకున్నాం సార్. అంతకుముందు ప్రభుత్వం జరిగిన పొరపాట్లు జరగకూడదని ప్రజలు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానీ మార్పు కోరుకున్నారు. ఆ మార్పు దిశగా ఎక్కడ కనిపించట్లేదు. గత ప్రభుత్వంలో కూడా కొన్ని డిఏలు పెండింగ్లో ఉండే, కానీ ఎలక్షన్స్ ముందు ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళ అవసరానికో దేనికో కానీ 2 డిఏలు అయితే అనౌన్స్ చేసింది. ఎలక్షన్ కమిషన్ దానికి సమ్మతించలేదు. ఆ 2 డిఏలు ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం ముందుకు రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ప్రభుత్వంలో తప్పిదాలు జరిగాయి. ఆ తప్పిదాలను వాళ్ళు గుణపాఠంగా ఉండాలని మనందరం కలిసి మార్పు కోరుకోవడం జరిగింది. ఆ మార్పు యొక్క ఫలితాలు అధికార మార్పు జరిగింది కానీ ఉపాధ్యాయులు కావచ్చు, ప్రజల్లో కూడా ఎక్కడ మార్పు కనిపించట్లేదు. ఆ మార్పు త్వరగా రావాలని మనం కోరుకోవడం జరుగుతుంది.
సరే, గతంలో చూసారు, గత ప్రభుత్వం హయాంలో టీచరు విద్యారంగ పరిస్థితి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది, ఏదో ఒక కంటి తుడుపు చర్యలకు మళ్ళీ ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం తప్పితే కొంచెం నిర్మాణాత్మకంగా అన్ని విషయాలను అడ్రస్ చేసిన పరిస్థితి కనిపిస్తలేదు. ఇప్పుడు నెక్స్ట్ 3 ఎలక్షన్స్ రాబోతున్నాయి. మన 3 ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి. ప్రజలు కావచ్చు, టీచర్లు కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మళ్ళీ ఈ అధికార కాంగ్రెస్ పార్టీని, గత బీఆర్ఎస్ పార్టీని నమ్మే అవకాశం ఉందా?
వాస్తవానికి నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు వీటి మీదనే తెలంగాణ ఏర్పరచుకోవడం జరిగింది. ఆ 10 సంవత్సరాలు జరిగిన కాలంలో అలాంటి సమస్యలు కానీ ఎక్కడా కూడా ప్రజలకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, ఉద్యోగులకు ఎక్కడా కూడా ఆ సమస్యల పట్ల ఇష్యూ మీద తెలంగాణ ఏర్పడిందో ఆ ఇష్యూ మీద ఇప్పటికైతే తెలంగాణ ఈ ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం కాదు, ఎక్కడ కూడా అలాంటి ఫలితాలు కనిపించట్లేదు. వాస్తవానికి మీరు అన్నట్టు ఇది పేర్లు మార్పు జరుగుతుంది. అంతకుముందు ప్రభుత్వం మన ఊరు మడిబడి అనేది, ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల. అప్పుడు నిధులు లేవు, ఇప్పుడు నిధులు ఇచ్చిన అరకొర నిధులతోటి సమస్యను అంటే మౌలిక వసతులు కల్పించడంలో ఆ ప్రభుత్వం కంటితుడుపు చర్య తీసుకుంది. ఈ ప్రభుత్వం కూడా అదే దిశగా ప్రయాణిస్తుందన్నట్టు మనకు అగుపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడైనా నిర్మాణాత్మక దృష్టితో, నిర్మాణాత్మక క్రమంలో అంటే బడులను అంటే సమాజంలో పాఠశాల విద్యా వ్యవస్థ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అంటే విద్యా వ్యవస్థ అనేది గట్టిగా ఉంటే, పునాది గట్టిగా ఉంటే సమాజం కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి, బలంగా ఉంటుంది. కాబట్టి కంటి తుడుపు చర్య కాకుండా ఒక నిర్మాణాత్మక క్రమంలో విద్యా వ్యవస్థను కంటిన్యూ చేసినట్లయితే మనకు ఆ ఫలితాలు అనేటివి స్పష్టంగా మనకు కనిపిస్తాయి ఫ్యూచర్ జనరేషన్లో. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం మార్పు కోరుకొని తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి ఆ మార్పును ఉపాధ్యాయులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, సమాజానికి కావచ్చు అందించే దిశగా ముందుకు సాగాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున మేము కోరుకోవడం జరుగుతుంది.
సార్, చివరి ప్రశ్న, ఇంకో ప్రశ్న. మధ్యాహ్న భోజనం అంటే స్కూళ్ళకు, గవర్నమెంట్ స్కూళ్ళకు సంబంధించి మధ్యాహ్న భోజనం ఎప్పుడు చూసినా పురుగుల అన్నం, నీళ్ళు చారు ఇట్లాంటి వార్తలు ఎక్కువ వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్నాయి, గత ప్రభుత్వ హయాంలో ఉన్నాయి. అసలు ఏంటి సమస్య ఎక్కడ వస్తుంది?
వాస్తవానికి మధ్యాహ్న భోజనం అనే పథకం చాలా మంచి పథకం సార్. అది అంటే విద్యార్థులకు ఎంతో పౌష్టికమైన ఆహారాన్ని అందించడానికి వెసులుబాటుగా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిగా దాన్ని అమలు చేయడం జరుగుతుంది. ఆ అమలు చేసే క్రమంలో కొన్ని లోపాలు గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేస్తుంది. ఏంటి అంటే ఆ లోపాలు, వారికి ఎవరైతే వంట చేసే వారు ఉంటారో వారికి సరైన టైంలో, సరైన క్రమంలో, సరైన పద్ధతిలో వారికి రావాల్సిన మెస్ ఛార్జీలు అందక, వారికి జీతభత్యాలు అందక వాళ్ళు కొద్దిగా సమస్యలు ఉండడం జరుగుతుంది. అదొక అంశం అయితే, ఈ పాఠశాలలో మధ్యాహ్న భోజనం అమలు అనేది ఉపాధ్యాయులకు బాధ్యతగా అప్పచెప్పారు. అదొక బాధ్యత మాత్రమే, ఒక బరువుగా భావించకూడదు. ప్రభుత్వం కావచ్చు, ప్రజలు కావచ్చు, సమాజం కావచ్చు. కాబట్టి ఒక బాధ్యత మాత్రమే. దాన్ని మమ్మల్ని బాధ్యులను చేసి సస్పెండ్ చేయడం కానీ ఆ విధంగా చేయడం కానీ కొద్ది ఉపాధ్యాయ లోకం దాన్ని ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. కాబట్టి ఉపాధ్యాయులకు బాధ్యతలు ఇవ్వండి కానీ బాధ్యులను చేయకండి. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఉపాధ్యాయ వ్యవస్థకు ఉపాధ్యాయులు, ఆ పిల్లలు కూడా మా పిల్లలు లాంటి వారే, మా పాఠశాలకు వస్తున్న పిల్లలు కూడా మా పిల్లలు లాంటి వారే. వారికి సరైన పద్ధతిలో సరైన ఆహారం, పౌష్టికాహారం అందించే బాధ్యత మాది కూడా. అది బాధ్యతనే, దాన్ని బాధ్యులు చేయకండి మమ్మల్ని అనేది ఉపాధ్యాయ లోకం తరపున మేము స్పష్టంగా కోరుకుంటాం. ఈ విషయంలో ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేశాం మొన్నటి విషయం మొన్నట అదేవిధంగా ప్రజలకు కూడా, తల్లిదండ్రులకు కూడా ఈ విషయం పేరెంట్స్ కమిటీలో చెప్తున్నాం. మమ్మల్ని బాధ్యత మాకు అప్పచెప్పండి, కానీ బాధ్యుల్ని మాత్రం చేయకండి. అది ఏ ఉపాధ్యాయుడు కావాలని ఆ పొరపాట్లు చేయడానికి వీలు లేదు ఎక్కడ కూడా. కాబట్టి ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది అమలులో ఒక నిర్మాణాత్మకమైన క్రమంలో ప్రభుత్వం దృష్టి పెట్టి ఓ నిర్మాణాత్మక క్రమంలో శాస్త్రీయ పద్ధతిలో అమలు చేసినట్లయితే ప్రజలకు, విద్యార్థులకు కావచ్చు, సమాజానికి కాబట్టి ఒక మంచి పౌష్టికమైన ఆహారం అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి శాస్త్రీయ పద్ధతిలో దాన్ని కొనసాగించాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున మేము కోరుకుంటున్నాం సార్.